జనవరి 19 ఆదివారం రోజున సాయంకాలము మేము ఒక సినిమా టీం వాళ్ళకి సన్మానం చేశాం. ఆ సినిమా 35 చిన్న కథ. ఈ సన్మానం చేసిన తర్వాత ఒక పెద్ద ఆయన ఆయనలో ఉండేటువంటి కడుపు మంట అంతా కూడా వెళ్ళగక్కుని మనసులో కడుపులో ఉన్నటువంటి విషాన్నంతా కూడా మా మీద కక్కేసి తీవ్రమైనటువంటి దుర్భాషలు, జుగుప్సాకరమైనటువంటి భాష మాట్లాడి ఆ ప్రోగ్రాంకి వచ్చినటువంటి బ్రాహ్మణులను అందరిని కూడా అసహ్యమైనటువంటి పదజాలంతో దూషించాడు. అయితే ఎందుకు దూషించాడు? ఆ సినిమా వేదాన్ని వెక్కిరించేట్టుగా ఉంది అనేటువంటి కారణం చేత. వేదాన్ని వెక్కిరించేటువంటి సినిమా వాళ్ళని పిలిచి మీరు సన్మానం చేస్తారా అంటూ ఆయన మాట్లాడిన పదాలు మాత్రం నేను వాడను. ఇక దాని తర్వాత ఇంకో పెద్ద ఆవిడ కూడా ఆడవాళ్ళు ఇలా బ్రాహ్మణ స్త్రీలంటే ఇంత చులకన, బొద్దుగా ఉంటారా, పెంకుటిళ్ళల్లో ఉంటారా, కటన్ చీర కట్టుకుంటారా అంటూ వీడియో చేసింది. నేను ఆవిడ గురించి కానీ ఆయన గురించి ఇంకేం మాట్లాడట్లేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి అసలు ఆ సినిమా కాన్సెప్ట్ అర్థం కాలేదు, అర్థం చేసుకోలేరు. ఇది కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళు అర్థం చేసుకోలేరు. ఇప్పుడు నేను అసలు విషయాన్ని, సినిమాలో ఉన్నటువంటి విషయాన్ని మీ ముందు యథాతథంగా ప్రస్తావిస్తాను చూడండి. 35 చిన్న కథ, చాలా చిన్న సినిమా, ఓటీటీలో ఇప్పుడు ఉంది, థియేటర్లో కూడా వచ్చి వెళ్ళిపోయింది. దర్శకుడు ఈమని నందకిషోర్ గారు, హీరోయిన్ ఏమో నివేదా థామస్, హీరో కొత్త ఆయన విశ్వతేజని. ఇందులో ప్రియదర్శి ఒక ప్రధానమైనటువంటి పాత్రలో, టీచర్ పాత్రలో ఉన్నారు. ఇంకా మిగతా పిల్లలు, స్టూడెంట్స్ అంతా కూడా కొత్త వాళ్ళు. ఒక బ్రాహ్మణ కుటుంబం తిరుపతిలో ఉంటుంది. ఇద్దరు భార్యాభర్తలకి ఇద్దరు మగపిల్లలు. ఈ పెద్ద అబ్బాయి చదువులో, మ్యాథమెటిక్స్లో, లెక్కల్లో ఎప్పుడు 0 మార్కులు తెచ్చుకుంటూ ఉంటాడు. చిన్న పిల్లవాడు బాగా చదువుతూ ఉంటాడు. ఎప్పుడు 0 మార్కులు తెచ్చుకుంటాడు కనుక ఆ లెక్కల మాస్టారు ఇతన్ని జీరో అనేటువంటి పేరుతో పిలుస్తాడు. ఒక సందర్భంలో ఉన్న తరగతిలో నుంచి డిమోట్ చేసేస్తాడు, అంటే ఇంకా కింది తరగతికి పంపించేస్తాడు. ఆ పిల్లవాడు సరిగ్గా లెక్కల్లో మార్కులు సంపాదించట్లేదు అని.